శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీ యస్య యజమానః గోత్రోద్భవాయ శ్రీ శివ గోత్రోద్భవస్య శ్రీ కమ మాధవిలతనామధేయస్య శ్రీ సాగుడుంబేన మమ క్షేమస్థైర్య విజయాభయాయ ఆరోగ్యైశ్వర్య వృద్ధ్యార్థ ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ వృద్ధ్యార్థ శ్రీ ఇష్టకామ్యార్థ దేవత సిద్ధ్యార్థ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి నమో నమః. ఇది సంకల్ప నివేదయామి. శ్రీ అక్షతాం ధవలం దివ్యం తులతాండల విశుతం అక్షంతం ధారయామి. శ్రీ వనస్పతి రసపతిగంధాఢ్యగంధోత్తమాగ్రే ధూపోయ ప్రతిగృహీతామి పాదుపమాఘ్రామి ధూపదీపానంతర శుధాచూర్య సమర్పయామి. శ్రీ త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మపాసం ఏకబిల్వం శివార్పణం. త్రిశాఖ బిల్వం త్రిసచ్చి ధైగోమలేశ్వతో పూజం కరిష్యామి. శ్రీ ఏకబిల్వం శివార్పణం. ఓం శ్రీ మహా భర్భువస్వరం తస్య విదోర్వరే ఏకం భర్గో దేవస్యం శ్రీ ధియో యో న ప్రచోదయాత్. శ్రీ అప్రాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదనాయ స్వాహ, సమనాయ స్వాహ, బ్రహ్మణాయ స్వాహ. మధ్య మధ్య పానీయ సమర్పయామి. ఓం శ్రీ కర్పూర గౌరం కరుణావతారం సంసారసార భుజగేంద్రహారం శ్రీ కర్పూర నీరాజన సమర్పయామి. శ్రీ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమస్తుతే. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. ఇది మహామంగళ నీరాజన సమర్పయామి. జయ బోలో శ్రీ సహస్రలింగేశ్వర మహారాజ్ కీ జై. శ్రీ గురుభ్యో నమో నమః. అందరికీ నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గుల్లో ఉన్నటువంటి శ్రీ మాతృదేవ అనాథుల సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో మతిస్థిమితమైనటువంటి నూట మంది అనాథులకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించేవారు కీర్తిశేషులు చుంచు ఆదిశేషయ్య గారి యొక్క వర్ధంతి సందర్భంగా వారి కుమార్తె కమ్మ మాధవిలత గారు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారికి వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగ భాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రం ఆశీస్సులు వారికి ఎల్లవెల్లలా ఉండాలని కోరుకుంటూ Matrudevobhava అనాథుల సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి కీర్తిశేషులైనటువంటి చుంచు ఆదిశేషయ్య గారి యొక్క పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ఆ యొక్క భగవంతుని ప్రార్థిస్తూ ఇలాంటి అన్నదాన కార్యక్రమాలు ఈ Matrudevobhava సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటూ మీరందిస్తున్నటువంటి యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించబడుతుంది. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదములు.